కన్నుల విందుగా పురస్కార ప్రదానోత్సవం ప్రారంభించుకుందామండి. నూరేళ్ల పైబడిన చరిత్ర గల Telugu సాహిత్య సాంస్కృతిక ఔన్నత్యానికి కీర్తి పతాకంగా ఎగురుతున్నది మన Telugu విజ్ఞాన సమితి మరియు మహారాష్ట్ర Telugu సమాఖ్య. ఈరోజు ఈనాటి ముఖ్య అతిథులను, అలాగే శ్రీ కె గోపీనాథ్ గారిని, డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారిని, అలాగే Telugu విజ్ఞాన సమితి అధ్యక్షులు శ్రీ రాధాకృష్ణరాజు గారిని కూడా ఈ Telugu భాషా సాంస్కృతిక సమ్మేళన ఉత్సవ వేడుకలలో వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన Telugu ప్రముఖులను, సాహితీవేత్తలను, విద్యాదాతలను, Telugu భాషా సేవా తత్పరులకు, Telugu భాషోద్ధారులకు వారి సేవను, కృషిని గుర్తించి గౌరవ సత్కార బిరుదులతో, ఎక్సలెన్సీ అవార్డ్స్తో సత్కరించవలసిందిగా కోరుతున్నాము. ఇక ముందుగా Late Sri K S Krishnappa గారికి, వారు Telugu భాష కోసం అహిర్మిసలు తప్పించారండి. తమిళనాడు పాఠశాలలో Telugu భాషా బోధన రావాలని ఎంతో శ్రమించి అసువులు బాసిన Telugu తల్లి అభిమాన ఘనుడు Telugu భాషోద్ధారక అవార్డును అందజేస్తున్నాము. వారి సుపుత్రిక మరియు వారి అల్లుడు కెఎస్ వీరధన్య గారు, అలాగే ఎస్ శ్రీశరణ్ గారు ఈరోజు వారి తరపున బిరుదుని స్వీకరించడానికి విచ్చేసిన కుటుంబ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరణానంతరం Telugu భాషోద్ధారక అవార్డును అందించవలసిందిగా వేదిక పైన ఉన్న పెద్దలను కోరుతున్నాము. నెక్స్ట్ ఏవి సీతారామయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. దేశ భాషలందు Telugu లెస్స అంటూ Telugu భాషలో దేశ భాషలందు Telugu లెస్స అంటూ Telugu భాషలో విద్యకై పోరాడుతూ Telugu భాషను విద్యార్థులను పాఠ్యాంశములలో చేర్చాలనే తపన రాబోయే Telugu తరాల వాళ్ళకి Telugu విద్యాబోధనే గురిగా దివంగత శ్రీ కెఎస్ కృష్ణప్ప గారికి అండగా నిలిచిన కృష్ణార్జులుగా పేరొందిన శ్రీ ఏవి సీతారామయ్య గారికి Telugu భాషోద్ధారక అవార్డుతో సన్మానించవలసిందిగా మహారాష్ట్ర Telugu సమాఖ్య మరియు Telugu విజ్ఞాన సమితి గౌరవ అతిథులను, పెద్దలను కోరుచున్నాము.
సరస్వతి కటాక్షం అజ్ఞానాన్ని పోగొడుతుందంటారు. ఈరోజు డాక్టర్ ఎం రుక్మాంగద నాయుడు గారికి కృష్ణా విద్యా సంస్థలు స్థాపించి వేల మంది విద్యార్థులకు ఉత్తమ విద్యా బోధనను, విద్యను అందిస్తూ నిరుపేద విద్యార్థులకు సంరక్షణ మరియు విద్యను బాసటగా నిలిచిన తమ బాధ్యతలను అర్థవంతంగా నిర్వహిస్తున్న డాక్టర్ ఏ రుక్మాంగద నాయుడు గారికి వారి సేవలను అభినందిస్తూ విద్యాభూషణ్ అవార్డు అందిస్తున్నారు. నెక్స్ట్ సుబ్రహ్మణ్య. ఇక శ్రీ కె సుబ్రహ్మణ్యం నాయుడు గారికి సేవారత్న పురస్కారాన్ని అందచేయవలసిందిగా పెద్దలను కోరుతున్నాము. బెంగళూరుకే తలమాన్యమైన శ్రీ విశ్వేశ్వరయ్య మల్టీ స్టోరీడ్ భవన నిర్మాణము, Electronic City Karnataka State Industrial Layout of Technology, KS Hospitals వంటి భవనాలను నిర్మించి భవన నిర్మాణ రంగంలో తనదైన ముద్ర వేసిన స్ఫురద్రూపి శ్రీ కె సుబ్రహ్మణ్య నాయుడు గారికి సేవారత్న అవార్డును అందించి సత్కరిస్తున్నాము. వారికి మీ కరతాళ ధ్వనులతో అభినందనాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. ఇక శ్రీ సున్నపురాళ్ల షణ్ముఖ గారికి తెలుగు భాషా సేవారత్న అవార్డును అందచేయవలసిందిగా కోరుతున్నాము. కవి శ్రేణులు, సాహితీ అభిమానులు, సంరక్షకులు గిడిగి రామ్మూర్తి గారి అడుగుడు జాడలలో నడుస్తున్న సుప్రసిద్ధ 111 కవుల ఛాయాచిత్రమాలను రూపొందించిన ఘనత వీరికే దక్కింది. తెలుగు జాతి యొక్క ఔన్నత్యాన్ని దశ దిశలా చాటుతూ Telugu తల్లికి తగ్గ తనయుడని అనిపించుకున్న శ్రీ సున్నపురాల షణ్ముఖ గారిని తెలుగు భాషా సేవారత్న అవార్డుతో సత్కరిస్తున్నారు మహారాష్ట్ర Telugu సమాఖ్య మరియు Telugu విజ్ఞాన సమితి అధ్యక్షులు. ఇక ఇప్పుడు శ్రీ అరుణ్ శర్మ గారికి గో సంరక్షణ అవార్డుతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. అరుణ్ శర్మ గారు సోనీ కంపెనీలో టెక్నికల్ హెడ్గా పనిచేసి నెలకు 2 లక్షల జీతాన్ని వదిలి గో సంరక్షణ, గోసేవ, వేదసేవ కోసం ఉద్యమంలా పనిచేస్తున్నారు. 2 ఆవులతో మొదలుపెట్టి ఈనాటికి 48 ఆవులు సంరక్షిస్తూ తరిస్తున్నారు. అరుణ్ శర్మ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, ఆశీస్సులు తెలియజేస్తున్నారు. అద్వైత్ గోశాల బంగారుపేట నుండి 14 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ప్రతి నెల శుక్ల షష్ఠికి వేద పారాయణం జరుగుతుంది. కంచి మహాస్వామి వారి ఆశీర్వాదంతో వేద పాఠశాల కూడా త్వరలో ప్రారంభించబోతున్నారు. ఇక ఇప్పుడు శ్రీమతి అంబికా అనంత్ గారికి అవార్డు ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాను. ద్విభాషా రచయిత్రి, కవి, పాత్రికేయురాలు మరియు అనువాదకురాలు, Telugu మరియు ఆంగ్ల, కన్నడ ఆరాధ్య దైవమైన బసవన్న సమగ్ర వచనాలను తెలుగులోకి వారు అనువదించారు. తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి శ్రీ PVRK Prasad గారు తిరుమల వైభవాన్ని గురించి రచించిన తిరుమల లీలామృతంలో ఆంగ్లంలోకి వారు అనువదించారు. The Ambrosial Glory of Tirumala అని వారు అనువదించారు. శ్రీ వెంకటేశ్వరి ఆశీర్వాదాన్ని పొందారు. F-TAM మరియు Telugu విజ్ఞాన సమితి శ్రీమతి అంబికా అనంత్ గారికి సాహితీ రత్న అవార్డును అందజేసి సత్కరిస్తున్నారు. డాక్టర్ కె ఆశా జ్యోతి గారిని సాదరంగా సన్మానించవలసిందిగా కోరుతున్నాము. వారికి Telugu కీర్తి అవార్డును అందజేయవలసిందిగా కోరుతున్నాము. డాక్టర్ ఆశా జ్యోతి తండ్రికి తగ్గ తనయులు. తండ్రి గారు ఆచార్య కొలకూరి ఇనాక్ గారు పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయమునకు ఉపపూర్వాపతిగా సేవలందించారు. ఆచార్య ఆశాజ్యోతి గారు కూడా బెంగళూరు Telugu విశ్వవిద్యాలయం Telugu అధ్యయన శాఖలో 37 సంవత్సరాలుగా అధ్యాపక రంగంలో అంకిత భావంతో సేవ చేస్తున్నారు. అలాగే Telugu భాషా కీర్తి ప్రాచుర్యం చేయడంలో తమ వంతు సహకారాన్ని, సేవలను ఇలాగే అందిస్తూ ఉండాలని కోరుకుంటూ మహారాష్ట్ర Telugu సమాఖ్య అలాగే Telugu విజ్ఞాన సమితి సంయుక్తంగా ఆచార్య డాక్టర్ ఏ ఆశా జ్యోతి గారిని Telugu కీర్తితో సన్మానించారు. రంగస్వామి నాయుడు గారిని సన్మానించవలసిందిగా పెద్దలను కోరుతున్నాము. Telugu తల్లికి సేవలు అందిస్తూ Telugu భాషను ప్రజల భాషగా, Telugu పాఠశాలను, ఉపాధ్యాయులను ఒక గొడుగు క్రిందకి తెచ్చి Telugu పాఠశాల ఉనికిని కాపాడేందుకు సర్వావస్థలయందు వారు కృషి చేస్తున్నారు. ఆచార్య శ్రీ రంగస్వామి నాయుడు గారికి Telugu భాషా సేవారత్న అవార్డును ప్రసాదిస్తున్నారు. ఇక కొమరాజు శ్రీ ఉమామహేశ్వరరావు గారికి Telugu భాషా సేవారత్న అవార్డును ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. కొమరాజు శ్రీ ఉమామహేశ్వరరావు గారు దేశ భాషలందు Telugu లెస్స అంటూ కృష్ణదేవరాయల పద్యానికి నిరంతరం వారు మరువకుండా Telugu తల్లి ఘనకీర్తిని, Telugu భాషా సంస్కృతుల్ని సంరక్షిస్తూ నాటికి నేటికి ఎప్పటికీ Telugu తల్లికి నీరాజనాలు ఇవ్వాలని ఆరాటపడే మన శ్రీ కొమరరాజు గారు, శ్రీ కొమరరాజు ఉమామహేశ్వరరావు గారికి Telugu భాషా సేవారత్న అవార్డును అందిస్తున్నారు. వారికి మరొకసారి అభినందనలు. ఎవరండి చెప్పండి సార్.
అదేవిధంగా రోనీ జైపాల్ ఆయనకు రైతు సేవారత్నగా అవార్డు అందజేస్తున్నాము.
ఈనాటి కవివరేణ్యులు గౌరవ ఉపాధ్యాయులు శ్రీ బడబాగ్నిక శంకరరాజు గారిని సగౌరవంగా సత్కరించవలసిందిగా వేదికపైనున్న ముఖ్య అధ్యక్షులను, గౌరవ అతిథులను కోరుతున్నాము. శ్రీ బడబాగ్ని శంకర్రాజు గారు ఉత్తమ ఉపాధ్యాయులే కాదు, సామాజిక దృష్టి, శాస్త్రీయ దృక్పథం కలిగిన వారు. ఈ ఉత్తమ లక్షణాలన్నీ ఆయన రాసిన ప్రతి రచనలోనూ వెల్లివిరిశాయి. సమాజంలో జరిగే సంఘటనలు, సున్నితమైన కథలను తీసుకుని సామాజిక బాధ్యతగా భావించి రాయలసీమ, కళింగ, మండలి, మాండలికాలను రాసి పాఠకులందరి చేత చదివించే ఒక అభ్యుదయవాదిగా సమకాలీన కవులందరి చేత మన్నలను అందుకుంటున్న శ్రీ బడబాగ్ని శంకరరాజు గారికి మరొకసారి అభినందనలు తెలియజేయవలసిందిగా వారు రచించిన కొత్త మలుపు పుస్తకం ఈనాడు ఈ మంగళప్రదమైన వేదికపై ఆవిష్కరింపబడడం కూడా మనందరికీ ఎంతో సంతోషదాయకం.